నమస్కారాలు బిఆర్ఎస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టుకు వెళ్లి కొంతమంది సభ్యుల్ని అనర్హత వేటు వేపించాలని చెప్పని ఓ ప్రచారము అయిపోయింది వాళ్ళ పదవులు రద్దవుతున్నాయి ఉప ఎన్నికలు వస్తున్నాయని చెప్పని పగటి కళ్ళలు కన్నటువంటి వాళ్ళు వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టుగా పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు సుమారు అరవై మంది వరకు ఈ పది సంవత్సరాలు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఎంపీలను జెసిపీ చైర్మన్లను అనేక వందల జెపిటీసీలను ఎంపీటీసీలను చేర్చుకొని ప్రజాస్వామ్యాన్ని కూలి చేసినటువంటి వాళ్ళు ఏకంగా పార్టీలకు పార్టీలనే మేము శాసనసభలో శాసన మండలు విలీనం చేసుకున్నామని గొప్ప చెప్పిన వాళ్ళు ఆనాడు స్పీకర్కి అధికారం ఉంటుందని చెప్పని డంక బజాయించి చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ విధానం లచ్చక వాళ్ళ పార్టీ నుంచి వెళ్లిపోయినటువంటి వారి శాసనసభ్యత్వం రద్దు చేపిస్తామని వాళ్ళ శాసనసభ్య రద్దయిపోయినా ఉప ఎన్నికలకే మీ సిద్దమని ఏదైతే ప్రచారాలు చేసినటువంటి వాళ్ళకి ఈరోజు మీ మొదటి చేతిలో మాకు న్యాయస్థానాలంటే గౌరవం ఉంది న్యాయస్థానాలు గౌరవిస్తూ ముందుకు పోతామని ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు కూడా శాసనసభ్యులకు ఇప్పుడు ఇప్పుడే వార్తలు వింటున్నాయి మూడు మాసాల్లో స్పీకర్ గారు ఈ అంశాన్ని తేల్చండి అని చెప్పని తీర్పు వచ్చినట్టు వాళ్ళేమో ఈ శాసనసభ్యులత్వాలు రద్దు చేయమని మేము వెళ్ళినాం రద్దు అవుతుందని చెప్పని దుష్ప్రసారం చేశారు సుప్రీంకోర్టు ఈ రోజు ఏం అభిప్రాయపడ్డది ఇది స్పీకర్ గారి పరిధిలో ఉంటుంది మూడు మాసాల్లో తేల్చుమని చెప్పాలి సరే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు మా సూచన సలహా సజెషన్ ఏది ఉందో తీర్పు మా శాసనసభకు సంబంధించిన స్పీకర్ గద్దం ప్రసాద్ కుమార్ గారు నిర్ణయం తీసుకుంటారని చెప్పండి భావన వ్యక్తం చేస్తుంది ఇక్కడ నేను ఏం అంటే ఆ రోజు స్పీకర్ గారికి విశేష అధికారులు అయితే చెప్పని మీరు ఏదైతే అరవై మందిని తీసుకున్నప్పుడు నిర్ణయం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు కూడా స్పీకర్ గారి విశక్షణ అధికారానికి స్పీకర్ గారి నిర్ణయానికి వదిలేద్దామంటే ఈరోజు నానా రకాలుగా యాగ్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏమంటారు ఉంటుంది మళ్ళీ ఎక్కడికి వచ్చింది బాల్ స్పీకర్ గారి అధికారాన్ని ప్రకారమే జరగాలని చెప్పండి సుప్రీంకోర్టు కూడా అభిప్రాయపడ్డది కాబట్టి ఈరోజు మీ మొదటి నుంచి చెప్పింది నిజమైందనే మాట చెప్పడానికి కోసం ఈ సందర్భంగా ప్రయత్నం చేస్తాం ఈరోజు ఈర్ష్యాభావంతో ఇక్కడ కేటీఆర్ కానీ అటు హరీష్ రావు కానీ అటు కవిత గారు కానీ రకరకాల యాగి రోజు ఏ ప్రభుత్వం వచ్చిన మూడు రోజుల నుంచి ప్రభుత్వం పడిపోతుంది కూలిపోతుంది కాలిపోతుంది ఇంకెక్కడి ప్రభుత్వం అన్నారు పంతొమ్మిది మాసాలి ఇరవై మాసాలకు అడుగు పెడుతుంది ఐక్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంద్రమ ప్రభుత్వం రవీంద్రెడ్డి గారి నాయకత్వం ముందుకు పోతుంటే ఈ రోజు కావాలని చేసేది దుష్ప్రచన తప్ప మరొకటి కాదనమాట ఆట తల్లు కార్టిసిపేట్స్ ప్రయాణం రోజు కేటీఆర్ గారు మహిళా తల్లు తీరుగా అడుగుతు చేశారు ఆ మాటలు మళ్ళీ చెప్పే ప్రయత్నం చేయాలి కానీ రెండు వందల కోట్ల జీరో టికెట్ ప్రయాణాలు పూర్తి కాబట్టి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం వారి తరఫున ఆర్టీసీకి చెల్లించింది ఇప్పుడే ఉంటా కేటీఆర్ అవుతుంది ఇప్పుడు మహిళా తల షాపు ఇంత చక్కటి